హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome back to Vakula gari vantillu. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను మీ ముందుకు వచ్చాను. మళ్ళీ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. కుకింగ్ వీడియోస్, ఏ వీడియోస్ అయినా నాకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ మీద వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా రోజులుగా మేము ముందుకు రాలేదు కదా. సరే ఓకే, ఎన్ని రోజులు ఇలా ఉండడం, రోజు వీడియోలు చేయాలి చేయాలని ప్రతిరోజు అనుకుంటున్నాను, కానీ అసలు ఇంట్రెస్ట్ రావడం లేదు. సరే, ఏదేమైనా లైఫ్లో ముందుకు పోవాలి తప్ప వెనక్కి పోవద్దన్న ఉద్దేశం కొద్దీ మళ్ళీ వీడియోస్ చేద్దామని డిసైడ్ అయ్యాను. అయితే మళ్ళీ మీరు మునుపట్లాగే నాకు సపోర్ట్ చేస్తారని, నా వీడియోస్ చూస్తారని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను తప్పకుండా వీడియోస్ కంటిన్యూ చేస్తాను. నెక్స్ట్ కుకింగ్ ఛానల్ కుకింగ్ వీడియోసే వస్తుంటాయి మన ఛానల్లో. ఈరోజు అయితే మీతో మాట్లాడాలని, అలాగే ఒక రెసిపీ మీతో చూపించినట్టు ఉంటుందని చెప్పి ఒక వంటతో మేము ముందుకు వచ్చాను. అదే sorakayasarvapindi. మన ఛానల్ ఇదివరకు ఉంది కానీ మళ్ళీ చేస్తున్నాను. అయితే ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో ఏమైనా మార్పులు కావాలా, ఏమైనా చేంజెస్ కావాలా, ఎలాంటి చేంజెస్, ఎలాంటి వంటలు, ఎలాంటి వీడియోస్, ఇలా మీకు నచ్చిన సలహాలు నాకు ఇవ్వచ్చు. కామెంట్ బాక్స్లో మనం మాట్లాడుకుందాం. తప్పకుండా మీ అందరి సలహాలు సూచనలు నేను తీసుకుంటాను. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉంటాయని ఆశిస్తూ ఈరోజైతే మనం వంటలోకి వెళ్ళిపోదాం.
ముందుగా మనం ఒక లేత సొరకాయ తీసుకొని దాన్ని మొత్తం ఇలా తురిమేసి పెట్టుకోవాలి. పైన పొట్టు తీసి బా మంచి లేతదైతే మధ్యలో గుజ్జు తీయకపోయినా పర్వాలేదు, కొంచెం ముదిరితే మాత్రం మధ్యలో గుజ్జు తీసేసి తురిమేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్ ఒక నాలుగు ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఉల్లాకు, తర్వాత కళ్యామాకు, ఈ మూడు కూడా శుభ్రంగా కడిగేసి అందులో ఒక రెండు గుప్పెళ్ళు, అంటే ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను. తర్వాత పల్లీలు వేయించి పొట్టు తీసిన పల్లీలు ఒక రెండు మూడు చెంచాలు, తర్వాత నువ్వులు ఒక రెండు చెంచాలు, తర్వాత నానబెట్టిన శనగపప్పు, అలాగే జీలకర్ర, రుచికి సరిపోయేంత ఉప్పు, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర పేస్ట్. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, అది వేయకపోతేనే బాగుంటుంది. ఓన్లీ వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ మాత్రమే వేసుకోవాలి. అన్నీ అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ తడికి సరిపోయేంత బియ్యం పిండి మాత్రమే మనం వేయాలి. ఒక సోరకాయకి ఒక మంచి లేత సోరకాయ ఫ్రెష్ది అయితే కనుక ఒక కేజీ పిండి పడుతుంది. ఆ సోరకాయలో ఉన్న తడిని బట్టి మనకి పిండి పడుతుంది. సోరకాయలో ఉన్న తడిని బట్టి మనం స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చపాతీ పిండిలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని గిన్నెకి పెట్టుకుందాం. ఇలాంటి వెడల్పుగా ఉండే సర్వపిండి గిన్నెలు అందరి ఇళ్ళలో ఉంటాయండి. ఆ గిన్నెలో ముందుగా ఒక ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తర్వాత పిండిని తీసుకొని ఇలా సమంగా పరుచుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా సమంగా పరుచుకోవాలి. నాకు తెలిసి తెలంగాణలో అసలు సొరకాయ సర్వపిండి అంటే తెలియని వాళ్ళు ఉండరు, ఇష్టపడని వాళ్ళు ఉండరు. దీన్ని సమంగా పరిచిన తర్వాత ఇలా మొత్తం రంధ్రాలు పెట్టుకోవాలి. దీని ద్వారా ఏంటంటే అంత సమంగా మనకి ఫ్రై అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం మొత్తం ఆయిల్ వేసుకోవాలి.
ఇలా మనం మొత్తం గిన్నెంతా పెట్టుకుందాం.
మనం ముందు ఒక టేబుల్ స్పూన్ వేసాము, తర్వాత పైనుంచి కూడా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు దీనిని మనం స్టవ్ పైన పెట్టి కుక్ చేసుకుందాం. అంటే హై ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్లోనే పెట్టాలి. First two seconds high flame పెట్టి తర్వాత సిమ్లోనే పెట్టాలి. రెండు గిన్నెల్లో పెట్టేస్తాను నేను ఇక్కడ. దీనిని మూత పెట్టి మనం సిమ్లో ఫ్రై చేసుకుందాం. సొరకాయ సర్వపిండి చేస్తే రెండు గిన్నెలు ఏంటండి, ఎన్ని గిన్నెలు చేసినా సరిపోవు, అంత బాగుంటుంది.
చూద్దాం ఎంతవరకు ఉడికిందో, కుక్ అయిందో లేదో చూద్దాం. ఇంకా ఉడకాలి.
ఈ స్నాక్ని నేనైతే పెరుగుతో తింటానండి, నాకు పెరుగుతో ఇష్టం. మీరు ఎలా తింటారంటే ఏ చట్నీతో తింటారు, లేదంటే ఇలా ఒట్టిగానే తింటారు అనేది నాకు కామెంట్ చేయండి.
బాగా కుక్ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చూపిస్తాను చూడండి, మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా సర్వపిండి. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ అండి. ఈ సోరకాయల సీజన్ వచ్చిందంటే ఈ చలికాలంలో అసలు వారానికి ఒకసారైనా చేస్తూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా ఎలా అయినా చాలా బాగుంటుంది. ఇది వేడిగా తిన్నప్పుడే బాగుంటుంది. దీనికి సరైన కాంబినేషన్ పెరుగు అనమాట. పెరుగుతో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. అసలు తిరగలేని రెసిపీ అండి ఇదైతే సొరకాయ సర్వపిండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ వింటర్ సీజన్లోనే, అంటే మనకు సొరకాయలు ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి. సమ్మర్లో సొరకాయలు ఎలా ఉండవు, ఇప్పుడు బాగుంటాయి. ఈ టైంలో మనకు కొత్తిమీర, కరివేపాకు, తర్వాత వెల్లుల్లాకులు కూడా, ఉల్లాకులు కూడా ఫ్రెష్గా దొరుకుతాయి కదా. ఈ టైంలో ఇది చేసుకుని తింటే చల్లటి వాతావరణంలో వేడివేడిగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. Thanks for watching అండి, వీడియో చూసినందుకు. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని మాత్రం నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మనం మాట్లాడుకుందాం. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ నేను మీ వకుల. బాయ్.